నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ సేవలు పొందాలంటే సాహెల్ అప్లికేషన్ ద్వారా పొందాల్సి ఉంటుంది. అలాగే కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ నాసర్ ఆల్ సుమైత్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ సాహెల్ అప్లికేషన్ ద్వారా మరో కొత్త 30 ఎలక్ట్రానిక్ సేవలు, ఆన్లైన్ సేవలు ప్రారంభిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే మరో 4 కొత్త సేవలను అభివృద్ధి చేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. 2024వ సంవత్సరంలో సాహెల్ అప్లికేషన్ ద్వారా న్యాయ మంత్రిత్వ శాఖ అభ్యర్థించిన మరియు అమలు చేసిన ఎలక్ట్రానిక్ లావాదేవీల సంఖ్య 25,30,000కు పైగా లావాదేవీలకు చేరుకుందని చెప్పేసి, ఇది 2023తో పోలిస్తే 107% పెరిగినట్లు ఆయన వెల్లడించారు. అలాగే సాహెల్ అప్లికేషన్ ద్వారా మాత్రమే సేకరించబడిన మొత్తం మనం చూసుకుంటే మొత్తం డబ్బు ఏదైతే ఉందో 18 మిలియన్ల దినార్ల కంటే ఎక్కువగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. ఇది మునుపటి సంవత్సరంతో పోలిస్తే 125% పెరిగిందని చెప్పి వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా కొత్త సేవ కానీ లేకపోతే ఏదైనా మనం ప్రభుత్వ సేవలు పొందాలంటే సాహెల్ అప్లికేషన్లోనే అపాయింట్మెంట్ తీసుకోవాలి. సాహెల్ అప్లికేషన్లోనే మనము అపాయింట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి దీని ద్వారా లావాదేవీలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 107% లావాదేవీలు పెరిగినట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.